పెద్దలు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు మాటలు ప్రజలను మభ్యపెట్టే రకంగా ఉండి ప్రజలు నమ్మలేరు. బీసీ రిజర్వేషన్ అనేది ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ దాంట్లో కూడా ఉన్నది, బీసీలలో ప్రస్తుతానికి కూడా ఉన్నది. ప్రస్తుతం అమలు చేస్తున్న ఇరవై మూడు పర్సెంట్లో కూడా బీసీలలో మైనార్టీ ముస్లిమ్స్ ఉన్నారు. అదే రకంగా బీజేపీ ప్రాంత పాలిత ప్రాంతాలైన గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో ముస్లిం రిజర్వేషన్స్ బీసీల దాంట్లో కలిపి ఉన్నవి. దాన్ని మీరు ప్రజలను తప్పు తోవ పట్టించే రకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, మీకు సరి అయినది కాదు. ఎందుకంటే ఎకనామిక్ బ్యా బ్యాక్వర్డ్ క్లాస్లో ఉన్నది, బీసీలో కూడా మైనార్టీలు కలిపి ఉన్నారు, అన్ని రాష్ట్రాల్లో ఉంది. ఇక్కడ కూడా అదే రకంగా ఉంటుంది. మీరు అన్నట్టు టెన్ పర్సెంట్ ఉండదు. అది ఏ గ్రే ఏ గ్రేడ్ బీసీ ఏ గ్రేడ్లో బి గ్రేడ్లో కొంతమంది ఉంటారు, వన్ టూ పర్సెంట్. అంటే మ్యాక్సిమంగా వస్తే త్రీ ఫోర్ పర్సెంట్ కంటే పెరగరు అనేది అనుకుంటున్నాము. అది మీరు దాని ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. ఇది తెలంగాణ రాష్ట్రం స్పెషల్గా మైనార్టీల గురించి, ముస్లింల గురించి చేసిన కార్యక్రమం కాదు. ఇది పది పద్దెనిమిది వందల తొంభై అంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా జరుగుతున్నది. దాంట్లో ఎవరు మార్పు చేయలేదు. మరి మీరు ఏదన్నా మార్చాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం దాని గురించి అన్ని రాష్ట్రాల్లో మార్చినట్టు మన దగ్గర కూడా చేయండి. మీ సలహాలు కూడా ఇవ్వండి. మనము చేయలేక వేరే ప్రజలు తప్పుదో పట్టే రకంగా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకు భవ్యం కా భావ్యం కాదు. అదే రకంగా తెలంగాణ రాష్ట్రానికి మీరు ఆర్థికంగా తోడ్పడతా తోడ్పాటు లేదు. ఎందుకంటే రెండో విడత రైల్వే మెట్రోకు దానికి పర్మిషన్స్ దానికి జాప్యం జరుగుతున్నది. అదే రకంగా రెండో త్రిబుల్ ఆర్ రింగ్ రోడ్ కూడా జాప్యం జరుగుతుంది. మరియు గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్కి వచ్చే ఫండ్స్, అక్కడికి ఇచ్చే ఆర్థిక వనరులు మనకు లేదు. అదే రకంగా చూస్తే ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే ఆర్థిక వనరులు మనకు కల్పించడం లేదు. మీరు ఎనిమిది మంది ఎంపీలలో ఉన్నారు, దాంట్లో ఇద్దరు మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మీ బాధ్యత ఉన్నది, తెలంగాణ రాష్ట్రంలో మీ పాత్ర ఉన్నది. ప్రజలు విశ్వాసంతోనే మీకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలను, ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చిండ్రు. దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీది ఇదే రకంగా ఉంటే భవిష్యత్ అనేది బీజేపీకి ఉండదని సందర్భంగా తెలియజేస్తూ, మీ కృషితో పాటు మీరు కష్టపడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే రకంగా మీరు ముందుండాలి, ఆదర్శంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.